కొన్ని సంవత్సరాల క్రిందట Reinhard Bonnke అనే దైవజనుడు సేవ చేస్తున్నటువంటి కాలంలో కూటమైపోయింది. దైవజనుడు కారు ఎక్కి రూమ్కి వెళ్ళిపోయారు. వెళ్తున్న దారిలో యాక్సిడెంట్ అయిందండి. మీద నుండి లారీ ఎక్కేసింది. చావు బతుకుల మధ్యలో ఉంది. ఆ అమ్మాయి రక్షణ కూడా పొందలేదు. ఇజ్రాయేలీలు ఇంతకాలం ఎక్కడున్నారు? ఐగుప్తులో, ఫరో చేతుల్లో. ఫరో సాతానికి సాదృశ్యం. ఐగుప్తు అనేది పాపపు లోకానికి సాదృశ్యం. మీరు చాలా కాలంగా ఏ పాపపు బంధకాల్లో ఉండిపోయారో ఈరోజు నా దేవుడు మిమ్మల్ని ఆ పాప బంధకాల నుండి బయటికి తీసుకుని వచ్చి అందులో నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని ఎర్ర సముద్రం అంటే బాప్తిస్మపు అనుభవం గుండా నడిపించాలని కోరుకుంటున్నాడు. అయితే నడిపించాలనుకుంటున్నటువంటి యేసయ్యకి, యేసయ్య సేవకునికి అడ్డుగా నిలబడడం కోసం సైతాను ఫరో సైన్యాన్ని వాడుకొని వాళ్ళ వెన్నంటే వస్తున్నాడు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఎర్ర సముద్రం దాటిపోతే ఇక వాళ్ళకే అంకరు, వాళ్ళ చేతికి చిక్కరు. ఇప్పుడు ఒకవేళ వాళ్ళ చేతుల్లోనే ఉంటే వాళ్ళని ఏమైనా చేసుకోవచ్చు. నువ్వు కూడా రక్షణ పొందకుండా ఉన్నంత కాలం నువ్వు సైతాన్ చేతుల్లోనే ఉంటావు. బాప్తీసం తీసుకోనంత కాలం ఎవరి చేతుల్లో? సైతాన్ చేతుల్లోనే ఉండిపోతావు. సైతాన్ చేతుల్లోనే ఉండిపోతావు. అందుకనే సాతాను నిన్ను మందిరానికి వెళ్ళమంటాడు, పాటలు పాడమంటాడు, వాక్యం చదవమంటాడు, వాక్యము ఇదిగో కంఠస్థ పట్టమంటాడు, కానుకలిమ్మంటాడు, మందిరంలో పరిచర్య కూడా చెయ్యమంటాడు. అన్నీ ఓకే, కానీ బాప్తీసం మాత్రం వద్దంటాడు. ఇప్పుడే వద్దు పెళ్ళయ్యాక, ఇప్పుడే వద్దు పిల్లలు పుట్టాక, ఇప్పుడే వద్దు ఇల్లు కట్టుకున్నాక, ఇప్పుడే వద్దు వచ్చే సంవత్సరం డిసెంబర్ 31కి, జనవరి 1కి, ఈస్టర్కి, తర్వాత ఎప్పుడో. ఈ లోపులోనే సైతాన్ నిన్ను మింగేయడానికి చూస్తాడు. ఈ లోపులోనే నిన్ను వాడి వైపు లాగేసుకుంటాడు. మరలా ఇలాంటి అవకాశం రాకుండా చేసేస్తాడు. చాలా జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. కొన్ని సంవత్సరాల క్రిందట Reinhard Bonnke అనే దైవజనుడు సేవ చేస్తున్నటువంటి కాలంలో, ఆయన ఇప్పుడు లేడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు రీసెంట్గానే. చాలా బలమైన సేవ ఆయన జరిగించుకుంటూ వచ్చాడు. ఆయన పరిచర్య ద్వారా కొన్ని లక్షల మంది కదిలిపోయారండి. అనేక మంది స్వస్థత, విడుదల, అద్భుతమైన రక్షణ, సువార్త ప్రకటించే సేవకులైపోయారు ఆయన సేవలో. ఏమండి, అనేక మంది రక్షణ అనుభవంలోనికి వచ్చారు ఆయన సేవలో. అయితే ఇలాంటి దైవజనుడు అద్భుతంగా దేవుని వాక్యం చెప్పడానికి 3 రోజులు పిలువబడ్డాడు. మొదటి రోజు సభ, కొన్ని వేల మంది ప్రజల మధ్యలో నిలబడి వాక్యం ప్రకటిస్తున్నాడు.
అబ్బో, ఆయన వాక్యం ప్రకటిస్తుండగా అనేక మంది కదిలిపోయారు. మొదటి ప్రసంగానికి అనేక మంది కదిలిపోయారు. దైవజనుడు చివరిలో ప్రార్థన చేస్తూ, మీలో ఎవరైనా యేసు ప్రభుని మీ సొంత రక్షణగా అంగీకరించాలని ఆశపడుతున్నారా? మీరున్న స్థలంలో లేచి నిలబడండి అని చెప్పగానే ఉన్న పళంగా లేచి నిలబడిపోయి ముందుకొచ్చేసారు చాలామంది. అయితే ఒక చెల్లెమ్మ మాత్రం ముందు లైన్లోనే కూర్చుని అప్పటి వరకు డైరీలో వాక్యాలు మరి ఏం రాసుకుంటుందో రాసుకుంటుంది, కానీ ముందుకు రాలేదు, అలాగే ఉండిపోయింది, అక్కడే ఉంది. కూటమైపోయింది. దైవజనుడు రూమ్కి వెళ్ళిపోయాడు. రెండో రోజు సభ, మరలా దైవజనుడు అత్యంత ప్రార్థనాపూర్వకంగా సభకు వచ్చాడు. వాక్యం చెప్పారు, అనేక మంది మేలు పొందారు, అనేక మంది రక్షణ పొందారు. ఇదిగో వాక్యం వింటుండగా ప్రజలు కదిలిపోయారు. ఈరోజు కూడా మరలా దైవజనుడు అడుగుతున్నాడు, మీలో ఎవరైనా యేసు ప్రభుని మీ సొంత రక్షణగా అంగీకరించడానికి ఇష్టపడుతున్నారా? మీరున్న స్థలంలో చేతులు పైకెత్తండి, పైకి నిలబడండి, ముందుకు రండి అంటే నిన్న వచ్చిన వాళ్ళు కాకుండా, నిన్న నిలబడిన వాళ్ళు కాకుండా, నిన్న చేతులు ఎత్తిన వాళ్ళు కాకుండా ఈరోజు మరలా మరలా చేతులెత్తి ప్రభువుకు అప్పగించుకొని కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. వినండి దేవుని బిడ్డలరా, ముందు రోజు ఎవరైతే అమ్మాయి మొదటి లైన్లో కూర్చుని ఉందో ఆ అమ్మాయి మరలా మొదటి లైన్లోనే కూర్చుంది, మరలా ఏదో రాసుకుంటుంది. కూటమైపోయింది. దైవజనుడు కారు ఎక్కి రూమ్కి వెళ్ళిపోయారు. బ్లేజర్ అదే సూట్ అది తీసేసి పక్కన పెట్టేసి ప్రార్థన చేసుకుంటున్నారు మోకాళ్ళేసి ప్రభు చేసిన కార్యాలను బట్టి. ఈ లోపల తలుపు తడుతున్నారు, ఎవరో వచ్చి తలుపు తడుతున్నారు. ఎవరా అని పాస్టర్ గారితో పాటు ఉంటారు కదా యవనస్తులు, వాళ్ళు వెళ్ళి చూశారు. ఏమండి ఏమైంది? అయ్యా దైవజనుడు కావాలి. ఏమైంది? మన కూటానికి వచ్చిన అమ్మాయి వెళ్తున్న దారిలో యాక్సిడెంట్ అయిందండి, మీద నుండి లారీ ఎక్కేసింది, చావు బతుకుల మధ్యలో ఉంది. ఆ అమ్మాయి రక్షణ కూడా పొందలేదు, చచ్చిపోయేలా ఉందండి. దైవ సేవకుడు వచ్చి ఏమన్నా ఇంక ఏమీ ఆలోచించలేదు. సేవకుడు పరుగు పరుగున వెళ్ళారండి అక్కడికి. వెళ్ళేటప్పుడు అప్పటికే ఆ అమ్మాయి ఇంకా స్పృహ కోల్పోయింది, రక్తం కారిపోయి బాడీ అంతా చాలా దారుణంగా ఉంది. అయితే దైవజనుడు తట్టగా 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 కొంచెం స్పృహ వచ్చింది ఆ అమ్మాయికి, కానీ మాట లేదు. దైవజనుడు అంటున్నాడు, ఈ అమ్మాయి రక్షణ పొందలేదు కాబట్టి స్వస్థత గురించి తర్వాత, ముందు ఆ అమ్మాయి మారు మనసు పొందితే ఆ అమ్మాయి కనీసం పరలోకంలోనన్నా ఉంటుంది, సిలువ మీద రెండో దొంగలాగా అని. అమ్మ ఇప్పుడు కన్నా మించిపోయింది లేదు, యేసయ్యా నన్ను రక్షించు, నన్ను క్షమించు, నన్ను నీ రాజ్యంలో చేర్చుకో అన్న ఒక్క మాట అన్నా అను తల్లి అని అంటుంటే ఆ అమ్మాయి నోట్లోండి యేసయ్యా అని కూడా అనలేకుండా అలా దైవజనుడు చూస్తూనే చచ్చిపోయిందండి.
దైవజనుడికి ఇంకా మాట రావట్లేదు. బైబిల్ అలా పడిపోయి ఉంది, డైరీ అలా పడిపోయి ఉంది. ఎందుకో ఇక్కడ వాళ్ళందరూ ఏడుస్తున్నారు అలాగే. ఇంకా దైవజనుడికి ఎందుకో ఆ డైరీ తీసి చూడాలనిపించింది. ఈ అమ్మాయి అసలు 2 రోజులుగా ముందు లైన్లో కూర్చుని ఏం రాసిందా చూద్దామని. నిన్నటి రోజున పాస్టర్ గారి పేరు రాసుకుంది, Reinhard Bonnke అని, డేట్ వేసింది, పాస్టర్ గారు చెప్పిన వాక్యం అంతా రాసుకుంది. కిందన లాస్ట్లో ఏం రాసింది తెలుసా? Salvation is not today but tomorrow. తెలుగులో చెప్తున్నాను, రక్షణ ఈరోజు కాదు రేపు. పోన్లే ఈరోజు ఏం రాసిందో చూద్దామని మళ్ళా చూస్తే పేజ్ తిప్పేటప్పటికి మరలా Reinhard Bonnke గారు వాక్యం చెప్పారు, ఇదిగో డేటు అని ఆయన చెప్పిన వాక్యం అంతా రాసి కిందన రక్షణ ఈరోజు కూడా కాదు రేపు అని దాన్నే దుద్దుతుంది. అందరూ కన్నీటితో పాపాలు ఒప్పుకొని ప్రభువా మమ్మల్ని క్షమించయ్యా అని పాపాలు ఒప్పుకొని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటే ఆ ముందు లైన్లో ఉన్న అమ్మాయి అదే పేజీని దుద్దుతుంది. అలాగా రేపు అనేది ఉందా అమ్మాయి జీవితంలో? రక్షణ రేపు పొందుదామంటే రేపు అనేది ఆ అమ్మాయి జీవితంలో ఉందా అసలు? యాక్సిడెంట్ అయింది, చచ్చిపోయింది, దీని గురించి ఆలోచించకుండా ఏమండి రక్షణ పొందుంటే ఆ అమ్మాయి ఎవరితో ఉంటుంది? ఏదో ఒకరోజు చచ్చిపోవలసిన వాళ్ళే రక్షించబడితే ప్రభుతో ఉంటారు కదా. అయ్యో ఆ అమ్మాయి ఎన్నో రోజులుగా కోటాలకు వస్తుంది, ముందు లైన్లోనే కూర్చుంటుంది, కానీ రక్షణ పొందకుండా చచ్చిపోయి నరకానికి వెళ్ళిపోయి కాలిపోతుంది. అయ్యో సైతాన్ ఆలోచన ఏంటో తెలుసా? ఇప్పుడప్పుడే వద్దు తర్వాత, ఇప్పుడప్పుడే వద్దు తర్వాత, అంతా ఎంజాయ్ చేశాక, అంతా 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 ఎంజాయ్ చేశాక, అంతా ఎంజాయ్ చేశాక. ఇదిగో ఇది అశాశ్వతమైన లోకం, శాశ్వతమైన లోకం మనకి పరలోకంలో ఉంది దేవుని బిడ్డలారా. ఇదిగో ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, ఇప్పటికే కొంతమంది దూరం అయిపోయారు దేవుడికి. ఈ కోటాల్లో ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు, నిన్నే పిలుస్తున్నాడు తల్లి, నిన్నే పిలుస్తున్నాడు. ఇంకా ఆలస్యం చేయకు. ఈరోజు దాటితే రేపు మరలా ఇలాంటి అవకాశం రాకపోవచ్చు. ఈ రాత్రే కనుక ప్రభు వచ్చేస్తే నేను పరలోకం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. నీకు అలాంటి నిరీక్షణ ఉందా? అలా వెళ్ళిపోతాననే నమ్మకం నీకుందా? ఒకవేళ లేకపోతే ఈరోజే సరి చేసుకో. ఇంకా రక్షణ పొందకపోతే ఇదే చివరి రోజు అనుకుని రక్షణలోకి రా దేవుని బిడ్డ.